10వ తరగతి పరీక్ష ఫలితాల్లో ప్రతిభ కనబర్చిన నవీనా స్కూల్ విద్యార్థులకి మంగళవారం అభినందన కార్యక్రమం జరిగింది. నగరాలు ప్రాంతంలోని నవీనా స్కూల్ ఆవరణలో స్కూల్ చైర్మన్ చిన్నపరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి M.L.C k.s లక్ష్మణరావు అతిథిగా హాజరై విద్యార్థులను అభినందించి భవిష్యత్తు లక్ష్యాలపై దిశానిర్దేశం చేశారు. పాఠశాల ప్రిన్సిపాల్ నవీన్ రెడ్డితో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur నగరంలో నగరాల ప్రాంతంలో నవీన విద్యా సంస్థలు గత 4 దశాబ్దాలుగా చైర్మన్ చిన్నపరెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని విలువలతో మధ్యతరగతికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ సంస్థలు నడుపుతూ ఉన్నారు. మరి చిన్నపరెడ్డి గారు గత 3 దశాబ్దాలుగా నాకు వ్యక్తిగతంగా పరిచయం కూడా. ముఖ్యంగా 7 10వ తరగతి ఫలితాల్లో అద్భుతమైన ఫలితాలని పాఠశాల సాధించింది. దాదాపు 550 మార్కులకు పైగా 54 మంది విద్యార్థులకి, 500కు పైగా 102 మంది విద్యార్థులకు రావటమే కాకుండా విద్యార్థులు అందరూ కూడా ఉత్తీర్ణత చెందారు. ఒక పాప 596 మార్కులు కూడా సాధించడం జరిగింది. ఈ విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే నవీన విద్యా సంస్థల్ని ఇదే ప్రమాణాలతో, ఇదే విలువలతో భవిష్యత్తులో కూడా నడపాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా పాఠశాల ఉపాధ్యాయులకి నేను ప్రత్యేకమైన అభినందనలు, ఈ కృషి చేసినందుకు అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఈ 10వ తరగతి ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన స్టూడెంట్స్ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తున్నాను.